హలో హాల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బీరకాయ చట్నీ అన్నట్టు. బీరకాయ చట్నీ ఎలా చేయాలో తెలుసుకుందామండి. మనకు బీరకాయతో చాలామంది చాలా రకాల కర్రీ చేస్తారు, ఫ్రై చేస్తారు, చట్నీ కూడా చేస్తారు. మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామండి. వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొన్ని పల్లీలు, వేరుశనగలు మంచిగా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ శనగలు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్ వేసుకుందామండి. మనం పచ్చి కూడా వేసుకోవచ్చు, ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా బౌల్లో పక్కన పెట్టేసుకొని తర్వాత మనము అలాగే ఇంకో ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకొని ఆ ప్యాన్లో మరీ కాకుండా కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఇలా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత జీలకర్ర అయిపోయిన తర్వాత మనము ఆనియన్స్ ముక్కలు ఫ్రై వేసుకుందామండి.
ఒక పెద్ద ఆనియన్ని ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని
మనకు చట్నీ కాబట్టి మనం మిక్స్ పెడతాం కాబట్టి ఈ విధంగా సరిపోతుంది. అలాగే ఒక ఆరు ఆరు ఎనిమిది పచ్చిమిర్చి మనకు స్పైస్ తగ్గట్టు పచ్చిమిర్చి కూడా కట్ చేసి దీంట్లో వేసుకుందామండి. రెండు వేసుకొని మంచిగా ఫ్రై చేద్దాం. ఇలాగ టూ మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అలాగే మనము రెండు చిన్న టమాటాలు కానీ మంచిగా ఇట్లా ఈ విధంగా one by four one by six ఈ విధంగా కట్ చేసుకున్నా కూడా మనకు ఏం కాదు, ఎందుకంటే మనం మిక్సీ కొడతాం కాబట్టి. ఇలా ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము బీరకాయని ఈ విధంగా మనకు తగ్గట్టు బీరకాయ ఎంత కావాలో అంత తీసుకొని బీరకాయ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా ఈ విధంగా వేసుకుందామండి. బీరకాయ వేసుకున్న తర్వాత బీరకాయని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దాంట్లో లైట్గా పసుపు వేసుకుందామండి. చాలామంది చాలా రకాల స్టైల్లో వేసుకుంటారు, మనము సింపుల్ మెథడ్లో చేసుకుందాం. పసుపు అయిన తర్వాత టూ మినిట్స్ అయిన తర్వాత మనము పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి మొత్తం వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కారం సరిపోతుందంటే ఓకే, లేకపోతే మనం కొంచెం దీనిలో లాల్ మిర్చి పౌడర్ కూడా, ఎండుమిర్చి పౌడర్ కూడా వేసు వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనకు దానికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మనం పైకి కొంచెం పుదీనా వేసుకుందాం. పుదీనా ముక్కలు కట్ చేసుకొని పుదీనా ఆకులు వేసుకుందామండి. మనకు బీరకాయ చట్నీ వేరే టేస్ట్ వస్తుంది. మిగతా మొత్తము ఇది మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు టమాటో అన్నీ ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కదా. ఆ తర్వాత టూ మినిట్స్ ఇది పక్కన ఉంచి అది కొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇది విధంగా లైట్ కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ కూడా మనకు చాలా టైట్ అవుతుంది, కొంచెం లైట్ వాటర్ వేసుకొని మనకు లూజ్ కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. తర్వాత చూడండి మనం మిక్సీ చేసాం, మిక్సీ అయిపోయింది. మనం ఈ విధంగా పేస్ట్ పేస్ట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. మిక్స్ అయిపోయిన తర్వాత ఇది ఒక బౌల్లో తీసుకుందామండి. బౌల్లో మనకు మళ్ళీ ఈ విధంగా మనకు సాల్ట్ ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడు చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం అంటే ఉప్పు వేసుకుందాం. తర్వాత సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత మనకు తెలుసు మన ఇండ్లలో తాలింపు వేసుకుంటారు కదా, పప్పులో కానీ సాంబార్లో కానీ, అదేవిధంగా తాలింపు ఈ బీరకాయ చట్నీ వేసుకుందామండి. వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఉంటే మన బీరకాయ చట్నీ రెడీ. ఇంకా ప్రాసెస్ ఏం లేదు. చూడండి ఫైనల్గా మన బీరకాయ చట్నీ ఈ విధంగా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియో కావాలో కామెంట్ చెప్పండి.